హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Bajaj Trauk Auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఇది వచ్చి 2019 Bajaj truck auto. వాహన నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఇది గుంటూరు జిల్లాలో గుంటూరులో ఉంది. ఎవరికైతే కావాలనుకున్నారో ఓనర్ నంబర్ టైటిల్లో ఇస్తాను, ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకోండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 2,35,000. ఇన్సూరెన్స్ ఈ నెల 13వ తారీఖు అయిపోతుంది. 1 ఇయర్ ఇంకా ఎఫ్సి ఉంది. 4 సీల్ టైర్లు, అనగా ఎఫ్సి స్టెప్నీతో పాటు 4 సీల్ టైర్లు ఉన్నాయి బండికి. బండి గుడ్ కండిషన్లో ఉంది. ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోండి. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. అలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి, మంచి మంచి వాహనాలు వీడియోలు పెడతా ఉంటాను. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఓకే, చూస్తూ ఉండండి.